పాత్రికేయ సోదరులకు నమస్కారం. ఈనాటి పాత్రికేయ సమావేశానికి ఇచ్చేసినటువంటి కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, వివిధ కేటగిరీలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులకు, మరి వైఎస్ఆర్సీపీ అభిమానులకు, మరి పాత్రికేయ సోదరులకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ మంత్రివర్యులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. కోవూరు నియోజకవర్గంలో మాకు తెలిసి రాజకీయాల్లోకి వచ్చినప్పటి నాటి నుండి కూడా ఏఎంసీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ పదవులు గతంలో ఉన్నప్పుడు, చిన్నప్పుడు మేము వయసు వచ్చి అప్పుడప్పుడు కూడా రాజకీయాలకు వచ్చినప్పుడు కోడూరి శ్రీరంగారెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా దశరథ రామిరెడ్డి గారు, నిరంజన్ బాబు రెడ్డి గారు, పట్టాభిరామరెడ్డి గారు, అచ్యుత్ రెడ్డి గారు, అదేవిధంగా మోహన్ రెడ్డి గారు, ఈ విధంగా నామినేట్ పోస్టులు అంటే నియోజకవర్గంలో ఒక గౌరవప్రదమైన పోస్టు కాబట్టి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళకి ఇచ్చుకుంటా వస్తుంది. ఆనవాయితీ కూడా అదే విధంగా ఉంటుండింది గతంలో వచ్చినటువంటి పరిస్థితుల్లో. మరి గత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నామినేట్ పోస్టులు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కూడా వాళ్ళకు కూడా స్థానం సముచితమైన స్థానం కల్పించాలి. తద్వారా అట్టడుగునున్నటువంటి ఏదైతే అంబేద్కర్ ఒక రిజర్వేషన్లు కల్పిస్తే అది కొన్నిటికే పరిమితం కాకూడదు, స్థానిక సంస్థల్లో కూడా ఇచ్చి మరి మంచి పేరు తీసుకొచ్చుకోవాలని ఒక మంచి నిర్ణయంతో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. అది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నామినేటెడ్ పోస్టులకి ప్రతి ఒక్కటి కేటగిరీని బట్టి ఎస్సీలకి ఎన్ని, ఎస్టీలకి ఎన్ని, బీసీలకి ఎన్ని, మైనార్టీలకి ఎన్ని, ఓసీలకి ఎన్ని అనేటువంటి కేటగిరీ ప్రకారంగా ఇచ్చుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మన కోవూరు నియోజకవర్గానికి ఎస్టీ మహిళగా కేటాయించడం జరిగింది. ఏఎంసీ మార్కెటింగ్ చైర్మన్ కోవూరుకి ఎవరంటే ఎస్టీ మహిళగా కేటాయించడం జరిగింది. దాన్ని ఆనాడు ఉన్నటువంటి ఇప్పుడు మాజీ శాసనసభ్యులైతేనే ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు వ్యవహరిస్తున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి చాలా హుందాగా స్వీకరించాడు. ఎందుకంటే ఎస్టీలు కూడా నా నియోజకవర్గంలో ఒక మంచి మేము ఇక్కడ ఏదైతే కేటాయించబడిందో అదేవిధంగా కూడా ఎస్టీలకి ఏఎంసీ చైర్మన్గా 2-3 దఫాలు వచ్చినా కానీ ఏదైతే ఉండిందో అన్ని దఫాలు కూడా ఏదైతే రిజర్వేషన్ ఉందో రిజర్వేషన్ ప్రకారమే ఇక్కడ పూర్తి చేయడం జరిగింది.
మరి అప్పట్లోనే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉంటూ నెల్లూరు సంబంధించినటువంటి గౌరవ గోవర్ధన్ రెడ్డి గారు ఆ శాఖ మంత్రులుగా ఉన్నారు. ఆయన agriculture, food processing, marketing, cooperative మినిస్టర్గా ఉన్నారు. ఆ రోజే 2023లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు అప్పుడున్నటువంటి మంత్రి గారికి ఒక రికమెండ్ చేసినారు, ఒక లెటర్ పెట్టినారు. నా కాన్స్టిట్యున్సీలో ఈ టర్మ్లో ఎస్టీ అయింది, రాబో టర్మ్లో ఎస్సీగా ఏదైతే రొటేషన్ పద్ధతిలో ఉంది కాబట్టి ఎస్సీకి కేటాయించండి అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ రోజు కూడా ఈ యొక్క ఫైల్ మీద కమిషన్ మార్కెటింగ్కి రాస్తూ దీని మీద ఫేవరబుల్ ఇది తీసుకోండి అని చెప్పేసి చర్యలు తీసుకోని చెప్పి ఆనాటి గౌరవ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా దీన్ని రాయడం జరిగింది. ఈ యొక్క ఆ రోజు అంటే నా నియోజకవర్గంలో ఓసీలు కేటాయించిన చాలా రోజులు చేసిన తర్వాత ఎస్టీలకు ఇచ్చిన తర్వాత ఎస్సీలకు కూడా ఒక ప్రాధాన్యం కల్పించండి అని చెప్పేసి ఆనాడు ఇచ్చినటువంటి ఈ లెటర్ ద్వారా ఇటీవల కాలంలో కోవూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో అన్ని ఏఎంసీలకి మరి చైర్మన్ నియమించాలనేటువంటి నేపథ్యంలో కోవూరికి ఎస్సీకి కేటాయిస్తూ ఒక జీవో విడుదల చేయడం జరిగింది.
బెజవాడ వంశీకృష్ణారెడ్డి గతంలో తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశారు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆనాటి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డికి ముఖ్య అనుచరుడిగా వ్యవహరించారు. 2024 ఎన్నికల ముందు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి కోవూరు ఎమ్మెల్యే టికెట్ ఖరారైన నేపథ్యంలో తిరిగి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ముఖ్య అనుచరుడిగా ఆయన కొనసాగుతున్నారు. కోవూరు నియోజకవర్గంలో వివిధ రకాలైన రాజకీయ అంతర్గత వ్యవహారాలు పరిష్కరిస్తున్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అనుచరులలో వంశీ ఒకరు. ఈ నేపథ్యంలో గతంలో కోవూరు ఏఎంసీ చైర్మన్ ఎస్సీ రిజర్వేషన్ కేటాయించిన ఈ రిజర్వేషన్ ను మార్పు చేసి బెజవాడ వంశీకృష్ణారెడ్డికి ఖరారు చేశారు.
వినండి, ఎస్సీ రిజర్వేషన్
ఉగాది పండుగ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ పదవులను భర్తీ చేసేందుకు
ఈ విధంగా ఎస్సీలకి ఏదైతే ఆనాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి సిఫారసు మేరకు ఆనాటి మంత్రిగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆ రోజు కమిషనర్ మార్కెటింగ్ గారికి ఒక లెటర్ పంపించడం, దాంట్లో భాగంగానే ఎస్సీకి కోవూరు నియోజకవర్గం ఏఎంసీ కేటాయించడం జరిగింది.
ఎందుకో కూటమి పాలకులు, అది నాయకత్వం, మరి ఈ ఎస్సీని ఇక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ని ఏ విధంగా అయినా తప్పించాలని చెప్పేసి ఒక ప్రణాళికబద్ధంగా ఏదైనా సరే ఈ కోవూరు నియోజకవర్గంలో ఎస్సీగా కేటాయింపబడినటువంటి ఏఎంసీ చైర్మన్ పదవిని ఒక ఓసీకి, కేవలం ఒక ఓసీకి కట్టబెట్టాలని ఒక ఉద్దేశంతో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీలకి ఏదైతే కేటాయింపబడిందో దాన్ని తొలగించడం జరిగింది. ఒకసారి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ సోదరులారా, ఒకసారి మీరు ఆలకించండి. పార్టీలకు అతీతంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. మరి ఎస్సీలు కేటాయించిన మీ కూటమి ప్రభుత్వంలో నాయకులే ఎన్నుకోబడతారు. మరి అట్లు కాకుండా ఈరోజు ఎస్సీలకి ఏదైతే కేటాయించబడతారో ఎస్సీలకి మాకు అవసరం లేదు, మేము చెప్పిన వారికి కావాలనే ఉద్దేశంతో అధినాయకత్వంలో కూర్చొని మరి మార్పులు చేశారు. ఒకసారి ఆలోచించాలి, ఏ పార్టీ గతంలో ఉన్నటువంటి పార్టీ మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చిందో. మరి ఈరోజు ఈ ప్రభుత్వం చూడండి ఒకసారి, పాలకులు ఉన్నటువంటి పరిపాలన ఒకసారి చూడండి, పరిపాలన దక్షత ఒకసారి చూడండి. ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే అట్టడుగు అణగారిన వర్గాల వారికి మేము అంత తోడుగా ఉంటాం, వాళ్ళని ఆదరిస్తాం, వాళ్ళని అభిమానిస్తాం, వాళ్ళ యొక్క ఆనందమే మా యొక్క తృప్తి అని చెప్పి చెప్పుకునే దానికే పనికి వస్తుంది. కానీ ఈరోజు మరి ఏదైతే టీవీల ద్వారా వస్తున్నటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. అంటే ఈ యొక్క నియోజకవర్గంలో ద్వితీయ స్థాయి శ్రేణులకు ఇచ్చేటువంటి గౌరవం ఏదైనా ఉందంటే ఏఎంసీ చైర్మన్ పదవి. అటువంటి పదవి ఎస్సీలకు వస్తే మరి ఓర్చుకోలేనటువంటి ఈ యొక్క నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు మరి ఒకసారి ఆలోచించాలి. మరి ఇప్పటికైనా మునిగిపోయింది ఏం లే, మంచి పేరున్నటువంటి నాయకత్వం ఉంది మా జిల్లాలోనే మంత్రులు ఉన్నారు, మరి ఎంపీ గారు ఉన్నారు, మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు గారు, ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించండి. ఎందుకు మరి డాక్టర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా మనం ఎందుకు కాలు రాస్తున్నాం? ఇదేం పర్మనెంట్ కాదు కదా, ఒక 3-5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇది మళ్ళీ మార్పిడి జరిగేది కదా. గతంలో ఇది ఎస్సీ ఉండింది కదా, ఈసారి ఎస్సీ వచ్చింది. అంతకుముందు మన 40 సంవత్సరాలు ఓసీలకే ఉండింది కదా, మరి ఎందుకు దీన్ని తొలగించాలని ఒకసారి మళ్ళీ ఒకసారి ఆలోచించాలి. మరి మేము చెప్తున్నాం, ప్రభుత్వం మీ చేతిలో ఉంది, మీరు ఎవరిని అపాయింట్ చేసుకున్నా మీరు అపాయింట్మెంట్ చేసుకున్న వాళ్ళే, మీ దగ్గర ఉన్న నాయకులను అపాయింట్ తెలుగుదేశం వాళ్ళు అయితేనేమి ఎవరినైనా కానీ మీరు అపాయింట్ చేసుకోవచ్చు. అంతేగాని ఒక కులానికి కేటాయించినటువంటి ఈ యొక్క ఏఎంసీ పదాన్ని మార్చడం చాలా దురదృష్టకరమైన విషయం. ఇది ఈ యొక్క నియోజకవర్గం కాదు, జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా పోవాల్సినటువంటి ఈ యొక్క మీరు మీ ఏదైతే మీడియా ద్వారా మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నాం, అది ఇక్కడితో ఇది ఆగకూడదు. ఎందుకంటే ఏదో ఒకసారి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీకి ఒక స్పాన్ ఒకసారి వచ్చినటువంటి ఈ యొక్క 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చామంటే ఈ రిజర్వేషన్ కూడా మార్చాలని ఒక దురుద్దేశంతో తీసుకున్న అధినాయకత్వానికి మరొకసారి కళ్ళు తెరిచి ఒకసారి ఆలోచించమని చెప్తే మనం చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మరి గతంలో మనకు అందరూ తెలుసు, ఇక్కడ కూర్చున్న సోదరులు కూడా చాలా మంది కూడా ఏఎంసీ పదవులు చేశారు. తర్వాత మళ్ళీ ఎస్టీ వచ్చినప్పుడు ఎస్టీలకి ఇచ్చినారు. మరి ఎస్సీలకు వచ్చినప్పుడు మరి ఎందుకనే మరి నా క్యాండిడేట్కి కావాలి, నా అనుచరుడికి కావాలని చెప్పేసి మరి అధినాయకత్వంతో మరి కూర్చొని మాట్లాడి పోరాడి ఈరోజు ఎస్సీలకు వచ్చినటువంటి రిజర్వేషన్ని కాల్ రాయడం జరిగింది. ఒకసారి మళ్ళీ ఒకసారి మనవి చేసుకుంటూ మరి మంచి పేరు ఉంది మాకు, ఈ నియోజకవర్గంలో కాదు ఈ జిల్లాలో కూడా రాష్ట్రంలో కూడా మేము చెప్పింది చేయగలమని చెప్పినటువంటి పరిస్థితుల్లో మరి ఎందుకు ఈ యొక్క అట్టడుగు ఉన్నటువంటి ఈ యొక్క ఎస్సీలకు కేటాయించినటువంటి ఈ యొక్క ఏఎంసీ పదవిని మీరు తొలగించాలనుకుంటున్నారో అది మీ విజ్ఞతకే వెళ్తున్నాను. మీ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా ఒకసారి ఆలోచించాలి, ఇది ఎందుకు జరుగుతుంది ఈ విధంగా అని మాట్లాడాలి. గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీ జెండా మోసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒకసారి తిరిగి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఈ యొక్క నాయకత్వం ఉండి ఏదో మేము చేసుకుంటా పోతా ఉన్నామంటే వాళ్ళు చేస్తూ ఉంటే అట్నే జరిగిపోతూ ఉంటుంది. ఏదైనా మాట్లాడి ఎక్కడైనా విచారించి ఎక్కడైనా ఒక ఏదో చర్చ వచ్చినప్పుడే ఓహో మనం చేసింది తప్పు కదా అనేది కూడా మనకు తెలుస్తుంది. సో దాంట్లో మనం కూడా ఇప్పుడు ఈరోజు చెప్పేది ఏంటంటే, ఇంకేదైనా చెప్తే మాట్లాడితే నోటికి తాళాలు వేస్తాం, చేతికి సంకెళ్ళు వేస్తాం, పెడితే మీకు జైలు శిక్షే అని చెప్పి భయపెట్టే పరిస్థితి తీసుకొచ్చేసారు. దానికనే మనం చేసుకుంటా ఉన్నాం. ఏదైనా సరే వాస్తవాలతోనే మాట్లాడుతున్నాం, వాస్తవాలతోనే ముందుకు వస్తూ ఉన్నాం. మరి మేము ఇటీవల కాలంలో చాలా ప్రెస్ మీట్లు పెట్టాం. ప్రెస్ మీట్లు కూడా సమాధానాలు కూడా కొన్నిటికి రాలేదు. స్టార్టింగ్లో వచ్చేసి సర్వే నెంబర్ 256లో అంతా ప్రభుత్వ భూమి చలపతికి సంబంధించిన వాళ్ళంతా ఆక్రమించుకున్నారంటే ఆ రోజు కలెక్టర్ గారికి, జేసీ గారికి, అదే స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ గారికి కూడా పెట్టాం. వెంటనే ఎంక్వైరీ చేశారు, పూర్వపరాలన్నీ పరిశీలించారు. మరి ఏ వాస్తవాన్ని తీసుకో, కానీ దానికి రిజల్ట్ ఇంతవరకు మనం 2 సార్లు కూడా మేము మరి ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం కూడా పంపించినా కానీ ఏదో చెప్తా ఉన్నారు. కానీ ఒకటైతే సంతోషం, నేనైతే ఏదైతే ఈ ఎస్సీలకు సంబంధించినటువంటి ఏఎంసీ సంబంధించిన కాకుండా ఎస్సీకి సంబంధించినటువంటి కారు కూడా ఒక ఆయన వాడుకుంటున్నాడయ్యా, ఇది వైట్ బోర్డు కాదు, ఇది ఎల్లో బోర్డు అని చెప్పి ఆ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ వ్యక్తి కోసమే ఈరోజు వెంపర్లాడుతూ ఈయన్నే మళ్ళీ ఇక్కడ ఏఎంసీ చైర్మన్గా చేయాలనుకుంటుంది. ఆయన ఏఎంసీ చైర్మన్ పదవి కాకుండా ఎస్సీలకు కేటాయించినటువంటి కార్లు కూడా వాడుకుంటా ఉన్నాడు. ఆ రోజు నేను డిటిసి గారికి పెట్టా, deputy commissioner of transport sir పెట్టా. ఆయన రిప్లై ఇచ్చాడు, చాలా సంతోషం ఈ విధంగా ఉంటే. సో నిన్నటికి నిన్న మళ్ళా వచ్చేసి మేడం గారి ఇంటికాడనే ఉంది మళ్ళా కారు మళ్ళా ఎల్లో బోర్డుగా మార్చుకోండి. చాలా సంతోషం వచ్చాయి. ఎందుకంటే వైట్ బోర్డుగా ఏదైతే వ్యవహరిస్తూ ఉన్నారో, సార్ ఇది తప్పు జరుగుతుంది, ఎస్సీలకు కేటాయించబడినటువంటి ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్ని పలానా బెజవాడని వెనకేసుకొని మరి ఆయన వాడుకుంటున్నారండి, దీన్ని మీరు క్రమబద్ధీకరణ చేసి దీన్ని ఎల్లో బోర్డు అంటే మళ్ళీ ఇక్కడే ఎల్లో బోర్డు మళ్ళీ వేసుకొని నిన్న మళ్ళా ఎంపీ గారు ఎమ్మెల్యే ఇంటి గారి దగ్గర ప్రత్యక్షమైంది. ఇటువంటి వ్యక్తికి ఈరోజు మనం ఏఎంసీ చైర్మన్ ఇవ్వాలని ఒక కులాన్ని దూరం చేసుకుంటూ, కులమైతే మాకు ఏముంది కానీ మాకు కావాల్సిన వ్యక్తే ఆయన గురించి మళ్ళా ఈరోజు పుంకాలు పుంకాలుగా ప్రతి ఒక్క పేపర్లో వస్తూ ఉన్నది. ఏ పేపర్ చూసినా ఆయనే. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఊటుకూరులో ఎల్పిఎస్ స్కీమ్ కింద 91 మందికి 91 ఎకరాలు ఆ రోజు కేటాయించడం జరిగింది. అది కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో రేటు వ్యత్యాసం ఉన్న 4 లక్షలు కొనుక్కున్న 8 లక్షల చిల్లర గవర్నమెంట్ దగ్గర డ్రా చేసి మరి వాళ్ళకి 91 మంది కేటాయించని చెప్పారా. కానీ వాళ్ళకి ఎక్కడ ఏ ఎకరా ఎక్కడుందో ఎవరికి కూడా ఇంతవరకు డిమార్కేషన్ చేసి వాళ్ళకి హద్దులు ఏర్పాటు చేసి వాళ్ళకి ఇచ్చినట్టు దాఖలాలు. ఇటీవల కాలంలో వాళ్ళు అందరు చుట్టూ తిరుగుతున్నారు, తహసీల్దార్ చుట్టూ తిరుగుతున్నారు, ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతున్నారు, ప్రతి ఒక్కరి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేస్తున్నారు. అయ్యా మాకు రావాల్సినటువంటి పొలం మాకు కనపడటం లేదు, అయినా ఇటీవల కాలంలో మాకు ఎస్సీ కార్పొరేషన్ నుంచి మాకు పొలమే చూపించలేదు, ఎస్సీ కార్పొరేషన్ నుంచి నోటీసులు వచ్చేసినాయ్యా డబ్బు కట్టమని, ఈ పొలం ఎక్కడుందో మాకు కనపడటంలే, అయినా ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు వచ్చేసి ఈ లోన్ కట్టమంటున్నారు. కనీసం ఈ పొలమన్నా చూపించండి, ఈ గట్లన్నా వేసుకుంటాం, మా పొలం పొలాన్ని దగ్గర ఉందని చూసుకుంటాం, అది ఉప్పు పండుతుందో లేకపోతే ఇసుక తిండిలో కూడా తెలియని పరిస్థితుల్లో ఆ రోజు మాకు మాయ మాటలు చెప్పి మా గవర్నమెంట్ దగ్గర డబ్బులు తీసుకొని మా మీద లోన్ తీసుకొని ఈ లోన్ మేము 8 లక్షల చిల్లర ఎస్సీ కార్పొరేషన్ కట్టాల్సిన పరిస్థితి తీసుకొచ్చేసి ఈ రోజు ఈ విధంగా తీసుకొస్తూ ఉండరు. ఒకసారి ఇటువంటి మనం ఒకసారి ఒక వ్యక్తి గురించి, ఏ వ్యక్తి గురించి మనం ఈ యొక్క ఏఎంసీ పదవి కట్టబెట్టాలని చూస్తున్నామో ఒకసారి ఆలోచించండి. అటువంటి వ్యక్తికి మనం ఇటువంటి చేయాలనేది ఒకసారి ఆలోచించండి. ఆయన అదే కాదు, మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నా, ఇది ఇంకా బహుత్తరమైన విషయం. ఈయనకి ఎన్ఆర్ఈజీఎస్లో కార్డు ఉందండి. ఏ వంశీ రెడ్డి గారికి ఎవరైతే పేదలు చేసుకుంటారు కదండి, కాలువలు గట్లు తవ్వుకుంటా రోజువారీ చేసుకుంటున్నారు కదా, ఆయనకి ఎన్ఆర్ఈజీఎస్ ఆయనకి ఆయనకి సంబంధించిన ఐడి, ఆయనకు వచ్చినటువంటి కార్డు ఒకసారి చూడండి. ఉపాధి హామీ కూలీల కింద కూడా నమోదు చేసుకో ఉన్నాడు. అంటే ఒక ఉపాధి హామీ కూలీ కింద నమోదు చేసుకొని ఒక ఎస్సీకి సంబంధించినటువంటి కారు వాడుకుంటూ మళ్ళీ ఎల్లో బోర్డుగా మార్చుకోబడి మరి ఎస్సీకి సంబంధించినటువంటి 91 మంది రైతులను ఇబ్బంది పెడితే ఈరోజు కూడా పట్టాలు వాళ్ళ దగ్గర పెట్టుకుని పట్టాలు ఇవ్వకుండా మరి లక్షల కోట్ల రూపాయలు ఆ రోజు సొమ్ము చేసుకున్నటువంటి వ్యక్తికి మరి ఒక కులానికి సంబంధించి ఎస్సీ కులాన్ని నుంచి మార్పిడి చేసి ఈరోజు ఆయనకి కట్టబెట్టాలని చెప్పి ఏఎంసీ పదవి కట్టబెట్టాలనుకున్నటువంటి పాలకులకు ఒకసారి కళ్ళు తెరుచుకొని చూడమని చెప్తున్నారు. ఈ కార్డు సాయి ఒకసారి చూడండి, ఈ కార్డు ఎవరికి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ కార్డు ఉన్నటువంటి వ్యక్తికి ఏఎంసీ చైర్మన్ పదవి ఇవ్వాలా?
ఈ కార్డు ఉన్నటువంటి వ్యక్తికి ఏఎంసీ చైర్మన్ ఇవ్వాలా? మరి ఒక కారు వచ్చేసి లోన్ తీసుకున్న ఎస్సీల పేరు లోన్ తీసుకుని అనుభవించిన వ్యక్తికి ఏఎంసీ చైర్మన్ ఇవ్వాలా? ఇన్ని తప్పులు చేస్తున్నటువంటి మీ రెడ్డి గారికి ఈ యొక్క పదవి చేకూర్చి మరి రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి ఎస్సీలకి సంబంధించినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్ కాలు రాస్తున్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఒకసారి మనవి చేసుకుంటా ఉన్నాం. ఒకసారి ఆలోచించండి, ఎవరికి ఏం చేస్తున్నాం, చేసిన దానివల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల మంచి జరుగుతుందా చెడ్డ జరుగుతుందా? కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలో కూడా ఎస్సీలకు సంబంధించిన నాయకులు ఉన్నారు. వాళ్ళకి ఇచ్చిన ఏం అభ్యంతరం ఉండదు కదా. ఏదైతే ఏదైనా రిజర్వేషన్ ఇచ్చినప్పుడు మీ అధికారంలో ఉన్నప్పుడు మీ నాయకులకే ఇచ్చుకోవచ్చు. కానీ దానికోసంగా కూడా కులాల మార్పిడి చేస్తూ మరి ఈ నియోజకవర్గంలో మరి ఏ విధంగా పరిపాలన సాగుతుందో మీకు అందరూ తెలుసు. ఎంతో చాలా వరకు నేను ప్రింట్ అనే ఎలక్ట్రానిక్ మీడియా వారికి చాలా నేను thanks చెప్తాను. ఎందుకంటే ఇటీవల కాలంలో మీరే ఇక్కడ జరుగుతున్నట్టు వాస్తవాలు ప్రజల వెలుగులో తీసుకొస్తారు, చాలా సంతోషం. ఇక్కడ ఏం జరుగుతున్నాయా, మరి ఎక్కడ ముష్టియుద్ధాలు జరుగుతున్నాయా, ఎక్కడ మళ్ళీ పాపము అక్కడ విడవలు అయితే మరి చెంప చలామని కొట్టి అయితే డీసీఎంఎస్ ఆఫీస్లో ఉండాల్సినటువంటి మినిట్స్ బుక్స్ అయితేనేమి, డే బుక్ అయితేనేమి, లెడ్జర్ అయితేనేమి ఒక ఆఫీసర్ ఇంటికి, అది కూడా 2 నెలల్లో రిటైర్డ్ కాబోతున్నటువంటి సుధాభారతి ఇంటికి తెప్పించుకొని మరి అక్కడ ఉన్నటువంటి ఒక ప్రెస్ రిపోర్టర్ కానీ ఏమయ్యా పుస్తకాలు కదిలిపోయినాయంట, ఎందుకు పోయినాయంటే అక్కడ ఆయన బదులు ఇవ్వడం జరిగింది. సార్ నేను కొత్తగా నియమించబడ్డా రవికుమార్, నేను బిఎం కరెక్టే సార్, నన్ను భయభ్రాంతులకు గురి చేసి తెమ్మన్నా సార్, తప్పని తీసుకెళ్ళాను, ఇంటికాడ ఇచ్చాను, మళ్ళీ తీసుకొస్తాను సార్ అని చెప్పి మళ్ళీ 4 గంటలకు మళ్ళీ తీసుకుని మళ్ళీ డీసీఎంఎస్ ఆఫీస్కి చేరినా. అక్కడ సీసీ ఫుటేజ్లు చూడండి, అక్కడ అటెండర్ ద్వారా ఆ ఫైల్స్ తీసుకుపోయినటువంటి ఫోటోలు ఉన్నాయి చూడండి. జేసీ గారు దీని మీద తక్షణమే మీరు చర్యలు తీసుకొని ఎంక్వైరీ చేసి ఎందుకు ఆఫీసులో ఉండాలా, మీ యొక్క అనుమతి లేకుండా ఎందుకు ఈ బుక్స్ బయటకు పోయినాయని తక్షణంగా మీరు కూడా చర్యలు తీసుకొని ఎవరైతే దీనికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో మరి రాజకీయ పలుకుబడితో చేస్తున్నారా, మరి బయటకు బుక్స్ తీసుకెళ్ళి ట్యాంపరింగ్ చేయడానికి ఈరోజు శ్రీకారం చుట్టారంటే ఒకసారి ఆలోచించండి. దీని వెనక ఎవరి హస్తాలు ఉన్నాయో ఏదైనా సరే గౌరవ కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లు అయితే జాయింట్ కలెక్టర్ మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి దయచేసి పాత్రికేయుల ద్వారా మీకు అందరికీ మేము మనవి చేసుకునేది ఏంటంటే, బుధవారం రోజు 11 గంటలకి ఏదైతే మీ అనుమతి లేకుండా డీసీఎంఎస్ బయటికి పోయినటువంటి బుక్స్ మళ్ళీ 4 గంటలకి లోపలికి వచ్చినాయి. అది కూడా ఒక ప్రెస్ రిపోర్టర్ గారు మాట్లాడి బుక్స్ ఏదో బయటకు పోతున్నాయని చెప్పి మాకు వినికిడి వచ్చింది, ఇది వాస్తవేనంటే అవును సార్, ఆమె బెదిరించిన తెమ్మని తీసుకుపోయింది వాస్తవమే, అయ్యయ్యా నేను మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేసి 4 గంటలకల్లా మళ్ళీ ఆఫీసులో చేర్చానన్నారు. ఇటువంటి మీకు తెలియకుండా ఇటువంటి పోయే అవకాశాలు ఉన్నాయా? ఉంటే కూడా మీరు అటువంటి పరిస్థితుల్లో ఇంకోరికి పంపించాల్సినటువంటి బుక్స్ ఏమైనా ఉన్నాయా? దయచేసి జాయింట్ కలెక్టర్ గారికి విన్నవించుకునేదంటే దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి జరిగినటువంటి ఏదైతే బిఎం గారు బుక్స్ తీసుకెళ్లారో దాని మీద ఒక స్పెషల్ ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేయండి. ఇప్పటికే చాలా కేసులో ఉన్నటువంటి సుధాభారతిని మీరు వెంటనే సస్పెండ్ చేయండి. లేకపోతే ఈ డిసిఎంఎస్ఏ కాదండి, గతంలో డిసిఎంఎస్ చేసినా ఐసిడిఎస్ చేసినా ఆమె ఏది చేసినా అవినీతికి అక్రమాలకు పాల్పడిన కేసులు ఎన్నో ఆమె వెన్నంటున్నాయి. అవన్నీ కూడా తెప్పించుకొని తక్షణమే ఆమె సస్పెండ్ చేసి ఈ యొక్క బియ్యం గారిని కూడా మీరు ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చిందని కూడా మీరు ఎక్స్ప్లెనేషన్ అడగాల్సినటువంటి పరిస్థితి ఉందని గౌరవ జాయింట్ కలెక్టర్ గారికి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
Yeah.